మొన్న డెహ్రాడూన్, నిన్న చమోలి ఉత్తరాఖండ్ రాష్ట్రాన్ని భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. రుతుపవనాలు ప్రారంభమైనప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కుంభవృష్టి వర్షాలు కురుస్తున్నాయి. అక్కడ మరోసారి వర్షం బీభత్సం సృష్టించింది. ఈ వర్షాలకు ఆకస్మిక వరదలు సంభవిస్తున్నాయి. ఇప్పటికే వచ్చిన వర్షాలు, వరదలకు భారీగా ఆస్తి, ప్రాణ నష్టం సంభవించింది. ఇప్పుడు చమోలి జిల్లా నందనగర్లో మరోసారి వర్షం బీభత్సం సృష్టించింది.
दुई कमरा पल्तरा बगे यार चाच कना यो हम मकान जो यो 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 जगु कने यो पूरा जगु ना वो भी पूरा वो।
చమోలి జిల్లాలోని నందానగర్లో బుధవారం రాత్రి క్లౌడ్ బర్స్ట్ అయింది. దాంతో భారీ వరదలు సంభవించాయి. ఈ వరదలకు పది మంది గల్లంతయ్యారు. వారిలో కుంత్రిలగఫాలి గ్రామానికి చెందిన ఆరుగురు వ్యక్తులు, సర్పానికి చెందిన వారు ఇద్దరు, దుర్మా ప్రాంతానికి చెందిన ఇద్దరు వ్యక్తులున్నారు. ఇక ఈ వరదలకు ఆరు భవనాలు కొట్టుకుపోయాయి. రంగంలోకి దిగిన రెస్క్యూ టీం శిథిలాల కింద చిక్కుకున్న ఇద్దరు వ్యక్తులను రక్షించింది. ఆ ప్రాంతంలో గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు చేపడుతోంది. భారీ వరద పోటెత్తడంతో ఐదు భవనాలు కుప్పకూలాయి. ప్రభావిత ప్రాంతాల్లో అధికారులు సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. రెండు రోజుల క్రితం రాజధాని డెహ్రాడూన్లో క్లౌడ్ బర్స్ట్ కారణంగా వరదలు సంభవించాయి. ఈ వరదలకు పదిహేను మంది ప్రాణాలు కోల్పోయారు. అనేక మంది గల్లంతయ్యారు. మరోవైపు వాతావరణం అనుకూలించక సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడుతోందని స్థానిక అధికారులు తెలిపారు. జిల్లాలో మళ్లీ భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. జిల్లాలో ఇప్పటికే అనేక మంది తమ ఇళ్లలో చిక్కుకుపోయారని స్థానికులు చెబుతున్నారు. Uttarakhand గుర్వాహల్ ఎంపీ అనిల్ బలూనికి పెను ప్రమాదం తప్పింది.
दुई कमरा पल्तरा बगे यार चाच कना
ఉత్తరాఖండ్లోని గర్వహాల్కు చెందిన బీజేపీ ఎంపీ అనిల్ బలూని కొండ చర్యలు విరిగిపడిన బాధితులను కలవడానికి వెళ్లారు. బద్రీనాథ్ హైవేపై మార్గం మధ్యలో కొండ చర్యలు విరిగిపడ్డాన్ని పరిశీలించారు.
तारो मालो करे पूरा मकान।
అంతేకాదు, తాను పరిశీలిస్తున్న సమయంలో మరోసారి కొండ చర్యలు విరిగిపడ్డాయి. దాంతో తన వెంట ఉన్న వాహనాలను, ప్రజలను అలర్ట్ చేశారు ఎంపీ. ఉత్తరాఖండ్లో భారీ వర్షపాతం, కొండ చర్యలు విరిగిపడ్డం తీవ్రత, ప్రభావిత ప్రాంతం పరిస్థితి గురించి ఎంపీ ట్వీట్ చేశారు.